Good evening all of you. Shri OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sathya Sai జిల్లా కదిరి. ఈరోజు మనకి వైజాగ్లో జరిగినటువంటి సో మనకి సిఐఎస్ఎఫ్ యూనిట్లో ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ సెలెక్ట్ అయిన మా విద్యార్థులు సురేంద్ర నంద్యాల జిల్లా, ఈ అబ్బాయి సత్యసాయి జిల్లా, సో భరత్ ఈరోజు సక్సెస్ఫుల్గా సో ఫైవ్ కిలోమీటర్ సెలెక్ట్ అయ్యారు. సో ఎస్ఎస్జీడీకి సెలెక్ట్ అయినందుకు చాలా సంతోషంగా, చాలా గర్వంగా ఉంది. సో వీళ్ళకి సన్మానించవలసిందిగా so Prabhakar sir, director Prabhakar sir చేతుల మీదుగా సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం.
కనిపించదు.
చప్పట్లు కొట్టు.
కనిపించదు. చప్పట్లు కొడుతున్నా కనిపిస్తుంది.
అలాగే ఈ సక్సెస్ గురించి ప్రభాకర్ సారు రెండు మాటల్లో మీకు తెలియజేస్తారు.
OBULESWARA DEFENCE ACADEMY అంటే సరిహద్దులు అనేటివి చెరిపేసినటువంటి సందర్భం ఇది. కేవలం గుంటూరు ఏఆర్ఓనే కాకుండా విశాఖపట్నం ఏఆర్ఓ, బెంగళూరు ఏఆర్ఓ, సికింద్రాబాద్ ఏఆర్ఓ, ఇట్లా సౌత్ ఇండియాలోనే మంచి ఫిజికల్ కోచింగ్, మంచి ఉద్యోగాలు సాధిస్తున్నటువంటి డిఫెన్స్ అకాడమీ ఏదైనా ఉంది అంటే దక్షిణ భారతదేశంలో అది OBULESWARA DEFENCE ACADEMY. అదేవిధంగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ సంబంధించినటువంటి విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి సెలక్షన్స్లో శ్రీ OBULESWARA DEFENCE ACADEMY కదిర్లో physical coaching sir ద్వారా తీసుకొని అన్నిట్లో కూడా ప్రప్రథమంగా ఎగ్జామ్ అయిపోసుకొని, ఫిజికల్ అయిపోసుకొని మెడికల్కి దగ్గర ఉన్నారు. భవిష్యత్తులో ఉద్యోగానికి కూడా చాలా చేరువలోకి వచ్చినటువంటి విద్యార్థులు, కఠోరమైనటువంటి శిక్షణ ఇచ్చినటువంటి ఓబులేశ్వర్ ఆధ్వర్యంలో వాళ్ళు కేవలం ఇరవై రెండు నిమిషాలు, ఇరవై ఒక్క నిమిషానికే వాళ్ళ యొక్క టార్గెట్ని పూర్తి చేయడం జరిగింది. అంతటి గొప్ప ట్రైనింగ్ ఇచ్చినటువంటి ఓబులేశ్వర్ సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కేవలం ఎస్ఎస్సీనే కాదు, మొన్న రిలీజ్ చేసినటువంటి ఏఆర్ఓ గుంటూరు ఇండియన్ ఆర్మీ రిజల్ట్స్లో కూడా విజయదుంబి మోగించినటువంటి సందర్భం. అలాంటి విద్యార్థులందరికీ కూడా భవిష్యత్తులో జరగబోయేటువంటి ఫిజికల్ కోచింగ్ కూడా అప్పటికే స్టార్ట్ అవ్వడం జరిగింది. అన్నిట్లో కూడా మంచి మెరిట్స్లో ఉన్నారు. ఇంకా ఎవరైనా రావాల్సిన వాళ్ళు, ఇళ్ళకాడ ఉన్న వాళ్ళు ఉంటే కనుక defence academy physical coaching start చేసేసింది కాబట్టి లేట్ చేయకుండా, నెగ్లిజెన్స్ కాకుండా వెంటనే ఇన్స్టిట్యూట్కి వచ్చి మీ యొక్క టైమింగ్ని మార్చుకొని అన్నిట్లో కూడా అవగాహన పెంచుకొని డిఫెన్స్ అకాడమీలో సార్ వాళ్ళు ఇచ్చేటువంటి కోచింగ్ తీసుకుని ఇండియన్ ఆర్మీలో సెలెక్ట్ కావాల్సిందిగా మీ అందరూ కూడా ఆహ్వానిస్తున్నాము. కేవలం ఫిజికల్ కోచింగ్ ఒకటే కాదు, మెడికల్కి సంబంధించి అన్ని రకాలుగా కూడా మీకు ఎప్పుడైతే పూర్తి అవగాహన ఉంటుందో అప్పుడే జాబ్ అనేది వస్తుంది. కానీ కేవలం నెగ్లిజెన్స్గా ఇంట్లో ఉంటే అది రాని పరిస్థితి, అంత కాంపిటీషన్ ఉంది. కాబట్టి అందరూ అర్థం చేసుకుని తొందరగా ఇన్స్టిట్యూట్కి వచ్చి ఈ దేశానికి సేవ చేయడానికి OBULESWARA DEFENCE ACADEMY నుంచి రిక్రూట్ కావాలని చెప్పి మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఇప్పుడు ఓబులేశ్వర్ సారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
మంచిగా కనిపిస్తుంది.